హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు రైతులకు చాలా ఉపయోగపడే వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు టాపిక్ వచ్చేసరికి వానాకాలంలో సాగు చేసే దొడ్డు రకాల గురించి చెప్తాను. అదేవిధంగా ఏ ఏ రకాలు ఉంటాయి దొడ్డు రకాల్లో, అవి ఎంత రోజుల పంట కాలం, ఎన్ని రోజులు ఉంటాయి, అదేవిధంగా ఏ ఏ తెగుళ్లను తట్టుకుంటాయి, ఎంత దిగుబడి వస్తుందనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం మీకు ఇస్తాను. కావున వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్ సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. అదేవిధంగా అగ్రికల్చర్కి రిలేటెడ్ మీకు ఏమైనా వీడియో కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటి వీడియో మీ కొరకు అప్లోడ్ చేస్తాను. దొడ్డు రకాల్లో వరి చూసుకున్నట్లయితే నంబర్ 1 ఫస్ట్ వచ్చేసరికి KNM 118. దీన్నే మనము కూనారం సన్నాలని అంటాము. ఈ పేరు చూసినట్లయితే సన్నాలు, కానీ ఇవి కూనారం సన్నాలు. సన్నాలు అనగానే సన్న రకం అనుకుంటారు, కానీ ఇది దొడ్డు రకమే. KNM 118 Kunaram సన్నాలు దొడ్డు రకము. దీని పంట కాలం చూసుకున్నట్లయితే 120 రోజుల పంట కాలం. దిగుబడి చూసుకున్నట్లయితే ఎకరానికి 30 క్వింటల్ దిగుబడి వస్తుంది. అదేవిధంగా దీని ప్రత్యేకత చూసుకున్నట్లయితే సుడిదోమ, అదేవిధంగా అగ్గి తెగులను కొంతవరకు తట్టుకుంటుంది జేజీ మనకు KNM 118 అనే రకము. సో అదేవిధంగా ఇంకొకటి దొడ్డు రకంలో చూసుకున్నట్లయితే JGL 18047. దీన్నే మనము బతుకమ్మ అని అంటాము. దీని పంట కాలం చూసేసరికి 120 రోజుల పంట కాలం వస్తుంది. అదేవిధంగా ఎకరానికి మనకు ఇది దిగుబడి చూసుకున్నట్లయితే 30 క్వింటల్ దిగుబడి వస్తుంది. ఇది కూడా మనకు సుడిదోమ అలాగే అగ్గి తెగుళ్లను కొంతవరకు తట్టుకుంటుంది JGL 18047 Bathukamma రకము. సో అదేవిధంగా దొడ్డు రకంలో మూడవ రకం చూసుకున్నట్లయితే JGL 24423 అనమాట. దీన్నే మనము జగిత్యాల రైస్ 1 అని అంటాము. దీని పంట కాలం 125 రోజుల పంట కాలం ఉంటుంది. అదేవిధంగా ఎకరానికి 32 క్వింటల్ దిగుబడి వస్తుంది. అదేవిధంగా చౌడు నేలలను కూడా తట్టుకుంటుంది. అంటే చౌడు నేలలు ఉన్నట్లయితే ఈ JGL 24423 అనే రకం మనము సాగు చేసుకోవచ్చు. అలాగే ఇది సుడిదోమ అగ్గి తెగులను కొంత తట్టుకుంటాయి అన్నమాట. అదేవిధంగా గింజ రాలే గుణం కూడా తక్కువ ఉంటుంది, ఉండదు అన్నమాట దీనికి. JGL 24423 Jagtial rice 1 అన్నమాట. సో అదేవిధంగా ఇంకొకటి చాలా ముఖ్యమైన రకము, అదేవిధంగా దొడ్డు రకాల్లో చాలామంది రైతులు వేసుకునే రకము MTU 1010. దీన్నే 1010 అని అంటాము. దీన్నే మనము కాటన్ దోర సన్నాలు అని అంటాము.
సో ఈ రకం చూసుకున్నట్లయితే 120 రోజుల పంట కాలం ఉంటుంది. ఎకరానికి 30 క్వింటల్ దిగుబడి వస్తుంది. అదేవిధంగా ప్రత్యేకత చూసుకున్నట్లయితే సుడిదోమ, అగ్గి తెగుళ్ళని కొంతవరకు తట్టుకుంటుంది. సో అదేవిధంగా దొడ్డు రకాలు చూసుకున్నట్లయితే ఐదవ రకం RNR 10754 అనేది తెల్ల హంస దీన్నే అంటారు. సో ఇది 125 రోజుల పంట కాలం. అలాగే దీని దిగుబడి చూసుకున్నట్లయితే 26 క్వింటల్ దిగుబడి వస్తుంది. అదేవిధంగా మనకు ఇది ఎండాకు తెగుళ్లను తట్టుకుంటుంది అన్నమాట ఈ రకం. అదేవిధంగా దొడ్డు రకంలో ఆరవ రకం చూసుకున్నట్లయితే IR 64 రకం. ఇది కూడా పాత రకమే, చాలామంది వేసుకునే రకం ఇది. 120 రోజుల్లో పంట కాలం వస్తుంది. అదేవిధంగా ఎకరానికి 28 క్వింటల్ దిగుబడి వస్తుంది. అదేవిధంగా అగ్గి తెగుళ్లను తట్టుకుంటుంది. ఇంకొకటి మనకు కొంతమంది రైతులు ఎగుమతి చేయడానికి ఈ రకం అనేది వేసుకుంటారు. అంటే ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశం లేదంటే అదర్ కంట్రీకి ఇట్లా పంపించడానికి మనకు చాలా అనుకూలమైన రకం ఇది IR 64 ఇప్పుడు చెప్పినటువంటిది. సో అదేవిధంగా దొడ్డు రకంలో ఇంకొకటి చూసుకున్నట్లయితే MTU 1001 10001 1001 విజేత, దీన్నే విజేత అని అంటాము. దీని పంట కాలం చూసుకున్నట్లయితే 135 రోజుల పంట కాలం, ఎకరానికి 30 క్వింటల్ దిగుబడి వస్తుంది. సుడిదోమ, అగ్గి తెగులను కొంతవరకు తట్టుకుంటుంది ఇది. సో అదేవిధంగా దొడ్డు రకంలో ఇంకొకటి చూసుకున్నట్లయితే ఎనిమిదవ రకము మనకు MTU 1061 అంటే 1061 అనమాట. 1061 MTU 1061. దీన్నే మనము ఇంద్ర అని రకం అని అంటాము. దీని పంట కాలం చూసుకున్నట్లయితే 150 రోజుల పంట కాలం, ఎకరానికి 28 క్వింటల్ దిగుబడి వస్తుంది. దీని ప్రత్యేకత చూసుకున్నట్లయితే సుడిదోమ అలాగే అగ్గి తెగుళ్లను తట్టుకుంటుంది, ఎండాకు తెగుళ్లను కూడా తట్టుకుంటుంది ఇది. సో ఇంకొకటి మనకు దొడ్డు రకాల్లో తొమ్మిదవ రకం చూసుకున్నట్లయితే WGL 915, దీన్నే వరంగల్ రైస్ 1 అంటాము. దీని పంట కాలం చూసుకున్నట్లయితే 135 రోజుల పంట కాలం, ఎకరానికి మనకు 30 క్వింటల్ దిగుబడి వస్తుంది. సుడిదోమ అదేవిధంగా ఎండాకు తెగుళ్లను కొంతవరకు తట్టుకుంటుంది ఈ రకము. సో అదేవిధంగా దొడ్డు రకాల్లో 10వ రకం చూసుకున్నట్లయితే MTU 1156 తరంగాని, మనకు తరంగిణి అని అంటాం దీన్నే మనము MTU 1156. దీని పంట కాలం చూసుకున్నట్లయితే 125 రోజుల పంట కాలము, ఎకరానికి 30 క్వింటల్ దిగుబడి వస్తుంది. అదేవిధంగా సుడిదోమని కొంతవరకు తట్టుకుంటుంది.